ఒకసారి ఒక వ్యక్తికి ఒక గద్ద గుడ్డు దొరికింది. ఆ గుడ్డుని తీసుకెళ్లి ఒక కోడిగూటిలో పెట్టాడు. కొన్ని రోజులకు ఆ గద్ద ఆ గుడ్డు నుంచి కోడి పిల్లలతో పాటు బయటకు వచ్చింది. కోడి పిల్లల మధ్య పెరుగుతూ అది కూడా తనని తాను కోడిగానే భావించింది. నేలపై పరిగెత్తుతూ పురుగులు క్రిమికీటకాలను వెతుకుతూ తినేది. ఇతర కోళ్లలాగానే కుక్కరొక్కు అని శబ్దం చేయడం కూడా మొదలుపెట్టింది. కొన్ని సంవత్సరాలకు ఆ గద్ద పెరిగి పెద్దదైంది. ఒకరోజు ఆ గద్ద ఆకాశంలో గర్వంగా ఎగురుతున్న ఒక అద్భుతమైన పక్షిని చూసింది. ఆ పక్షి తన రెక్కలను ఆడించకుండా సులభంగా ఎగురుతోంది. ఆ గద్ద ఆ పక్షిని చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే తన వద్దనున్న ఒక కోడిని ఆకాశంలో ఎగురుతున్న పక్షి ఎవరు అని అడిగింది. దానికి కోడి, దాన్ని గద్ద అంటారు, అది పక్షుల రారాజు, మనం నేలపై బతికే జీవులం, మనం ఆకాశంలో అంత ఎత్తుకు ఎగరలేం అని చెప్పింది. ఈ మాటలు విన్న గద్ద తాను కూడా కోడిలాగే నేలపై ఉండాల్సిందేనని నమ్మింది. ఆ గద్ద తన జీవితమంతా కోడి పిల్లల మధ్య కోడిలా జీవించింది. చివరికి అదే కోడి జీవితాన్ని గడుపుతూ మరణించింది. ఫ్రెండ్స్, మనం ఎవరితో ఎక్కువ సమయం గడుపుతామో వారి ఆలోచనలు, ప్రవర్తనల ద్వారా మన వ్యక్తిత్వం కూడా ప్రభావితం అవుతుంది. నిజమే కదా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి.